సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వినివారణీ స్వస్థా స్వభావ మధురా ధీరా ధీర సమర్చిత.
సవ్యాపసవ్య మార్గస్థ వామ దక్షిణ మార్గాలలో పూజింపబడునది. అమ్మవారి ఆరాధనా పద్ధతులు ముఖ్యంగా రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సవ్య మార్గము, సమయాచార దక్షిణాచారాలు దీని క్రిందకి వస్తాయి. రెండు అపసవ్య మార్గము, కౌలాచార వామాచారాలు దీని క్రిందకే వస్తాయి. సవ్య మార్గం వేదసమ్మతమైనది, సత్వగుణ ప్రధానమైనది. అపసవ్య మార్గం వేదసమ్మతం కానిది, రజోగుణ తమోగుణ ప్రధానమైనది. అయినప్పటికీ అమ్మవారి ఆరాధన ఈ రెండు మార్గాలలోనూ జరుగుతూనే ఉంది. వారి వారి యోగ్యతలను బట్టి, సంస్కారాలను బట్టి, శ్రద్ధాభక్తులను బట్టి అమ్మవారు ఇలా రెండు రకాలుగా ఆరాధించే వారికి కూడా అనుగ్రహాన్ని వర్షిస్తుంది. ఈ రెండు రకాల ఆరాధనలలో కూడా ప్రధాన దేవతగా ఉండేది కాబట్టి అమ్మవారు సవ్యాపసవ్య మార్గస్థ. సర్వాపద్వి నివారిణి, అన్ని ఆపదలను నివారించునది. ముందు నామంలో చెప్పిన వామ మార్గము, దక్షిణ మార్గము ఈ రెండింటిలోనూ దేని ద్వారా పూజించినా రక్షించునది అమ్మవారు. మన చెడ్డ కర్మల వలన, ధర్మబద్ధము కాని కోర్కెల వలన మనము ఆపదలకు లోను అవుతాము. కనుక అమ్మవారిని ఆశ్రయిస్తే ఏది ధర్మము, ఏది అధర్మము అనే జ్ఞానాన్ని ఇచ్చి మనలను సరైన మార్గంలో నడిచేట్లు చేసే అమ్మవారు మనలని రక్షిస్తుంది అని ఈ నామానికి అర్థం. స్వస్థ మార్పు లేకుండా ఉండునది. స్వస్థ అంటే ఉపాధి లేకుండా ఉండడం. అమ్మవారు పూర్ణ స్వరూపం. పూర్ణ స్వరూపం అంటే తేజస్సు పరంగా కానీ, జ్ఞానపరంగా కానీ, సృష్టిపరంగా కానీ అన్ని విధాల అన్నింటి యందు సర్వమునకు మూలమైనది. సమస్తమునకు అమ్మవారే ఆధారం. అమ్మవారి నుంచి సమస్తము ఉద్భవించి తిరిగి అమ్మవారిలోకి లీనమవుతాయి. అటువంటి అమ్మవారిలో ఎప్పుడూ ఎటువంటి మార్పు ఉండదు. కారణం ఆమెకు ఉపాధి అవసరం లేకపోవడం. అందుకే అమ్మవారు స్వస్థ. స్వభావ మధుర, సహజమైన మధుర స్వభావం కలిగినది. అమ్మవారు స్వభావం చేతనే అందరితోనూ కోరబడునది. అమ్మవారి యొక్క స్వభావమే కాదు, మాట మధురం, చూపు మధురం, రూపం మధురం, వదనం మధురం, అన్ని రకాలుగాను అందరినీ ఆహ్లాదపరిచేట్టుగా ఉంటుంది. కనుకని అమ్మవారు స్వభావ మధుర.
ధీర ధైర్యము కలిగినది. ఏది లేకపోతే మిగతావి అన్నీ ఉన్నా లాభం లేదో అది ధీ. స్థిరత్వమును సాధించగల ధీశక్తిని, ధైర్యగుణములను కలవారిని ధీరులు అంటారు. ఈ ధీర లక్షణం లోపలి నుంచి వచ్చేదే కానీ బయట నుంచి వచ్చేది కాదు. మనలో భక్తి దృఢపడినప్పుడు మనము చేసే ప్రతి పని, పలికే ప్రతి మాట అమ్మవారితో ముడిపడుతూ ఉంటుంది. అంటే ధర్మబద్ధమైన పని చేయడం, మృదువుగా మాట్లాడటం, ఆలోచనలో స్వచ్ఛత. మనలో ఇట్టి లక్షణాలు వ్యక్తమవుతున్నప్పుడు మనలో పనిచేసే అమ్మవారే ధీర. పరమహంసులకు ఈ ధీరాగుణం ఉంటుంది. ధీర సమార్చిత ధీర స్వభావం కలవారిచే ఆరాధింపబడినది. ధీ అంటే జ్ఞానం యొక్క సారము నుండి భిన్నముగా లేనిది. రస అంటే సంపూర్ణ ఆనందం మరియు అర్చిత అంటే పూజింపబడినది. ఈ నామం అత్యున్నత జ్ఞానం అవసరమైన వ్యక్తి అమ్మవారిని అర్చిస్తాడు అని తెలుపుతుంది. అత్యున్నత జ్ఞానం ఆనందానికి దారితీస్తుంది, అదే మోక్షం. ఏ విషయంలో అయినా సమగ్రమైన జ్ఞానాన్ని ధీరులు దృఢమైన శ్రద్ధాసక్తులతో సాధిస్తారు. అందుచేతనే వాళ్ళు దర్శించినవన్నీ సంపూర్ణ సత్యాలవుతాయి. అటువంటి ధీరుల చేత సరి అయిన విధానంలో అమ్మవారు అర్చింపబడుతుంది. కాబట్టి అమ్మవారు ధీర సమార్చిత. జ్ఞానం అవసరమైన వ్యక్తి అమ్మవారిని ఆరాధిస్తాడని, జ్ఞానాన్ని ఆర్జించిన వారిచే అర్చింపబడుతుందని ఈ రెండు రకాలుగాను ఈ నామానికి అర్థం చెప్పవచ్చును.
సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వినివారణీ స్వస్థా స్వభావమధురా ధీరా ధీర సమర్చితా. చైతన్యార్ఘ్య సమారాధ్యా చైతన్య కుసుమ ప్రియా సదోదితా సదా తుష్టా తరుణాదిత్య పాటలా.
చైతన్యార్ఘ్య సమారాధ్య జ్ఞానులచే పూజింపబడునది. చైతన్య అనగా చైతన్యవంతమైన అని, అర్ఘ్య అనగా అర్ఘ్య పాద కుసుమాలచే అని, సమారాధ్య అంటే చక్కగా ఆరాధింపబడినది అని అర్థం. ఆత్మ యొక్క చైతన్యమే అర్ఘ్యం అని భావించి అర్చన చెయ్యాలి. అప్పుడు అమ్మవారు చైతన్యార్ఘ్య సమారాధ్య అనబడుతుంది. అంటే జ్ఞానమే అర్ఘ్యం అని భావన. ఆత్మజ్ఞానంతో ఆత్మనే అర్ఘ్యముగా ఉపయోగించి అమ్మవారిని అర్చించాలి. జ్ఞానముతో ఆత్మానుభవం పొంది ఆత్మార్పణ గావించాలి. జ్ఞాన మార్గంలో అంతర్ముఖంగా చక్కగా ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థం.
చైతన్య కుసుమ ప్రియ, జ్ఞానమనడి పుష్పములయందు ప్రీతి కలిగినది. కుసుమ అంటే పుష్పము. చెట్టు నుండి కోసిన పుష్పములో అందము, ఆకర్షణ, సువాసన, వికసనము, మృదుత్వము, మాధుర్యము ఉంటాయి. కానీ చైతన్యం ఉండదు. పై లక్షణాలకు చైతన్యం కలిసి ఉన్న పుష్పము చైతన్యవంతమైన హృదయ పద్మం అవుతుంది. భక్తుల యొక్క ఇటువంటి చైతన్య కుసుమాలంటే అమ్మవారికి చాలా ప్రీతి. పైన చెప్పిన హృదయ పద్మం అనగా నిర్మలమైన మనస్సే కాక ఇంకొక 8 పుష్పాలను కూడా చైతన్య కుసుమాలుగా చెబుతారు. అవి 1 అహింస, 2 ఇంద్రియ నిగ్రహము, 3 క్షమ, 4 కరుణ, 5 వివేకము, 6 తపస్సు, 7 సత్యము, 8 ధ్యానము. ఈ 8 చైతన్య పుష్పాలతో పూజ చేస్తే అమ్మవారికి ఇష్టం. సదోదిత సత్యస్వరూపిణి. భక్తుడు కానీ ఉపాసకుడు కానీ అమ్మవారిని స్మరించిన తక్షణమే అమ్మవారు వారి హృదయంలో స్ఫురిస్తుంది. ఎవరైనా సరే, ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే స్మరించడం జరగవచ్చు. అలా స్మరింపబడినప్పుడల్లా అమ్మవారు వెనువెంటనే వారిలో స్ఫురిస్తుంది. కాబట్టి అమ్మవారు సదోదిత. ఉపాసకులు తలిచిన వెంటనే అమ్మవారు వారి భావనలలో ఉదయిస్తుంది. ఆత్మనందు ప్రకాశించున్నది కాబట్టి అమ్మవారు సదోదిత. సదాతుష్ట ఎల్లప్పుడూ సంతోషముతో ఉండునది. సదా అంటే ఎల్లప్పుడూ మరియు తుష్ట అంటే సంతోషించినది లేదా సంతృప్తితో ఉండునది. ఏ విధమైన కోరికలు లేని వారికి ఏ లోటు కనబడదు. వారు నిత్యానంద స్వరూపులు. అటువంటి వారిలో ఉండే అమ్మవారిని సదాతుష్ట అంటారు. 252వ నామమైన పరమానంద అనగా బ్రహ్మానంద స్వరూపము లేదా నిరుపేక్ష ఆనంద రూపము అని, మరియు 656వ నామములో యోగానంద అనగా యోగము వలన పొందు ఆనంద స్వరూపిణి అని ప్రస్తావించబడిన లక్షణాలు కారణంగా ఆమె ఎల్లప్పుడూ సంతృప్తి చెంది ఉంటుంది అని అర్థం. తరుణాదిత్య పాటల ఉదయ సూర్యుని వంటి కాంతి కలిగినది. ప్రాతకాలమునందున్న సూర్యుని వలె ఎరుపు తెలుపు కలిసిన రంగుతో ప్రకాశించేది. పరమేశ్వరి శ్యామల వర్ణంలో ఉంటుందని, గౌరవర్ణంలో ఉంటుందని చెప్పడం తప్పు కాదు. ఆమె తనను అర్చించేవారి మనస్సును బట్టి వివిధ వర్ణాలలో ప్రకాశిస్తుంది. వివిధ స్థితులలో ఉండే సూర్యునికి వివిధమైన వర్ణాలుంటాయి. అమ్మవారు కూడా సర్వవర్ణోపశోభిత కాబట్టి వివిధ వర్ణాలతో ఉండే సూర్యుని కాంతితో పోల్చబడుతుంది. ప్రస్తుత నామంలో యవ్వన సూర్యుని పాటల వర్ణంతో పోల్చబడింది.
చైతన్యార్ఘ్య సమారాధ్యా చైతన్య కుసుమ ప్రియా సదోదితా సదా తుష్టా తరుణాదిత్య పాటలా.